హాయ్ ఫ్రెండ్స్, మా వారు ఇప్పుడే వచ్చారండి. పూలు ఫ్రూట్స్ కొన్ని తెచ్చారు, ఇవే సర్దుతున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే సింపుల్గా 10 నిమిషాల్లో కోడిగుడ్డు కారం చేస్తున్నానండి. దానికోసం కొంచెం సాల్ట్ వేసి 2 గుడ్లు ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు బాండి పెట్టి కొంచెం నూనె పోసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, పోపు దినుసులు ఇవి వేస్తే కోడిగుడ్డు కారంలో చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు ఫ్రెండ్స్, చిన్నులపాయలు ఫ్రెండ్స్ 2 ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసి మనం ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగింది. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, జీరా పౌడర్, చిటికెడు ధనియా పౌడర్, ఇంట్లో చేసుకున్న కొబ్బరి కారం కొంచెం బాగా కలుపుకుందాం. గుడ్లు ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గుడ్లు ఇలా కట్ చేసుకొని వేస్తున్నాను. ఆహా, గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లైట్గా తిప్పుకుందాం. కోడిగుడ్డు కారం రెడీ. కోడిగుడ్డు కారం రెడీ. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, కోడిగుడ్డు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు ఇష్టంగా తింటారు, ఇలా చేయండి. Thank you friends.